హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్, ఆదోని మార్కెట్లలోని పత్తి ధరలు, మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో లైక్ చేయని వాళ్ళైతే దయచేసి లైక్ చేయండి అన్న. లైక్ చేయడంతో మీ డబ్బులు ఏం పోదు. ఇంకా ఈరోజు అనగా 10వ తేదీ డిసెంబర్ నెల 2025. ఇంకా ఈరోజు ఖమ్మం మార్కెట్లోని మిర్చి ధరలు చూసుకున్నట్టయితే పత్తి ధరలు అయితే వరుసగా పెరుగుతున్నాయండి. వారం రోజుల ధరలు చూసుకున్నట్టయితే కొత్త మిర్చి ధర 14,859 రూపాయలు. కొత్త మిర్చి ధర ఖమ్మంలో 14,859 రూపాయలు. ఏసీ మిర్చి ధర 15,100 రూపాయలు. ఇంకా నాన్ ఏసీ మిర్చి ధర వచ్చేసి 7,800 అన్న. నాన్ ఏసీ మిర్చి 7,800. ఇంకా పత్తి ధర చూసుకున్నట్టయితే 7,400 రూపాయలు అయితే అయిందన్న ఈరోజు. నిన్నటితో పోలిస్తే ఒక 100 రూపాయలు అయితే మళ్ళీ పెరిగింది. నుంచి ధర పెరుగుతూనే ఉంది. 7,400 ఈరోజు ఖమ్మంలో జెండాపాట. ఇంకా కొనుగోలు ఎక్కువ 7,200, 7,300 ఎక్కువ నడుస్తున్నాయి. మంచి క్వాలిటీలు ఉంటే గరిష్ట ధర అయితే 7,400. ఇంకా వరంగల్ విషయానికి వస్తే మాత్రం వరంగల్ మార్కెట్లో కూడా పత్తి ధర స్థిరంగా ఉంది. నిన్నలాగే ఉంది. నిన్న 7,300, ఈరోజు కూడా 7,300 అన్న. ఈరోజు కూడా 7,300 రూపాయలు ఖమ్మం వరంగల్ మార్కెట్లో కూడా కొనుగోలు ఎక్కువ 7,100, 7,200 నడుస్తున్నాయి. ఇంకా ఆదోని మార్కెట్లో వస్తే ఆదోని మార్కెట్లో మళ్ళీ పత్తి ధరలు అయితే పెరిగినాయి. ఆదోని మార్కెట్లో కనిష్ట ధర 4,100 రూపాయలు అయితే అయింది. మధ్య ధర 7,339 రూపాయలు అయితే అయింది. గరిష్ట ధర 7,729 రూపాయలు అయితే అయిందన్న. 7,729 రూపాయలు. మీకు చెప్పాను కదన్న ధరలు అయితే పెరుగుతాయి ఈ వారం నుంచి అనేసి. మనం చెప్పినట్లుగానే ధరలు అయితే పెరుగుతున్నాయి 100 100 100. కానీ ఇవి ఎక్కడి వరకు పెరుగుతాయి, ఎప్పటి వరకు పెరుగుతాయి అనేది చెప్పలేము. మార్కెట్ ఉన్నప్పుడు కొంచెం మంచి రేటు ఉన్నప్పుడు అమ్ముకోండి, మీకు లాభం ఉంటుంది. ఇప్పుడు గరిష్ట ధర అయితే ఆధునిక మార్కెట్లో 7,729 రూపాయలు అయితే నడుస్తుందన్న. ఇవి ఈరోజు మార్కెట్లో ఉన్న అప్డేట్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. Thank you.